ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 4 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం లేవీకాండం 2వ అధ్యాయం 2వ వచనం. యాజకులగు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. వ్యాఖ్యానాంశం సాంబ్రాణి అంతయు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం సాంబ్రాణి అంతయు రెండవ భాగం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవిత చరమాంకంలోని తుది గడియలను మనం పరిశీలించినప్పుడు ఆయన శిష్యుల్లో ఒకడు ఆయనను 30 వెండి నాణ్యాలకు అమ్మివేశాడు. మరొక శిష్యుడు ఆయన ఎవరో నాకు తెలియదని తనను తాను శపించుకొని ఒట్టు పెట్టుకున్నాడు. అందరూ ఆయనను విడిచిపెట్టి పారిపోయారు. లోకం ఆయనను ఇద్దరు దొంగల మధ్యన సిలువ వేసింది. అయితే సిలువ వేయబడిన ఆయన మానవ తలంపులకు ఎంత భిన్నమైనవాడో ఈ విశ్వానికి చూపటం కోసం ఆయనను పరలోకములో మహామహుని సింహాసనంపై కూర్చుండబెట్టుకున్నాడు. సాంబ్రాణిలోని ప్రాథమికమైన భావం క్రీస్తుకే అన్వయింపబడుతుంది. అయితే రెండవదిగా ఇది విశ్వాసికి కూడా అన్వయింపబడుతుంది. ఈ విషయాన్ని విశ్వాసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. విశ్వాసి తన మార్గాలన్నిటిలో క్రీస్తు జీవాన్ని కనుపరచటమే నిజమైన క్రైస్తవ్యం. అవిశ్వాసపు లోకానికి, నామకార్థమైన సంఘానికి ఇది పెద్ద విషయం కాదు, కానీ దేవునికి అత్యంత విలువైనది. విశ్వాసి జీవితంలో ప్రతి చిన్న కార్యము దేవుని సింహాసనము యొద్దకు పరిమళ వాసనగా నేరుగా ఎక్కిపోతుంది. అట్టి కార్యములు ఈ లోకము నుంచి అభినందనలు పొందేంత ఆకర్షణీయంగా ఉండకపోవచ్చు. మనుష్యుల గ్రంథాల్లో దానికి స్థానం లేకపోవచ్చు. కానీ అది దేవుని గ్రంథంలో స్థానం సంపాదించుకుంటుంది. నమ్మకమైన హృదయానికి ఇది సరిపోతుంది. క్రీస్తుకు సంబంధించిన దానినంతటినీ దేవుడు విలువైనదిగా ఎంచుతాడు. దానికి మించి ఏది ఎవరు కూడా ఆయనకు ఇష్టం ఉండదు. సేవ వలె కనబడినవి, ఆడంబరంగా కనబడినవి, మనుషులు ఎంతో అట్టహాసంగా చేయువాటికి విలువనివ్వవచ్చు. కానీ వాటిలో ఏది కూడా ఆ సింహాసనం దగ్గరకు చేరదు. ఏది కూడా నిత్యత్వములో ఉండే ఆ అక్షయ గ్రంథాల్లోకి ప్రవేశించవు. కానీ ఆత్మలో క్రీస్తు జీవం యొక్క ఫలానికి మాత్రమే ఈ ఆధిక్యత దక్కుతుంది. ప్రతిరోజు వీటి గురించిన ఆచరణాత్మకమైన అవగాహనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించుగాక.
మనలో ఈ సుగుణాలను ఆయన పుట్టించునుగాక. తండ్రి అయిన దేవుని మహిమార్థమై క్రీస్తు యొక్క ప్రకాశమానమైన సంపూర్ణమైన ప్రత్యక్షత మనకు కలుగునుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.